Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో పద్మగారి ఇంటికి వచ్చాము. పద్మగారి ఇల్లు హోమ్ టూర్ చేద్దాము. పద్మగారు వాళ్ళు steel plant, vizag Steel ప్లాంట్లో చేస్తున్నారు. vizag లోనే సెటిల్ అయిపోయారు. ఫ్రెండ్స్ అందరూ పద్మగారి ఇంటికి వచ్చాము. వాళ్ళ ఇంట్లో ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో చూద్దాం. పందిరి మంచం అయితే చాలా బాగుంటుంది. డైనింగ్ టేబుల్ ఇంకా సూపర్గా ఉంటుంది. ఇవన్నీ మన వీడియోలో చూద్దాం ఈరోజు. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. వీళ్ళందరూ మా ఫ్రెండ్స్ అన్నమాట. మేము కిట్టి పార్టీ ఈవేళ ప్రతి నెల కలుస్తుంటాము. పద్మగారి ఇంట్లో లంచ్ ఏర్పాటు చేశారు, అందుకని ఫ్రెండ్స్ అందరం కలిసాం ఈరోజు. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియో ఎలా ఉందో లైక్ చేసి కామెంట్ పెట్టండి. పద్మగారి ఇంట్లో కింద అనమాట మొక్కలు చూడండి, మంచి మంచి మొక్కలు వేశారు ఇక్కడ. ఇది నందివర్ధన రేఖ అనమాట. ఎంత హెల్దీగా వచ్చాయి చూడండి మొక్కలు, చాలా బాగున్నాయి అన్నమాట. మల్లి చెట్టు అయితే పందిరి మల్లి పై వరకు పందిరి మల్లి పాకిందనమాట. 2 ఫ్లోర్ల వరకు చాలా బాగా వచ్చింది. ఇది చూడండి కరివేపాకు చెట్టు అయితే చాలా హెల్దీగా వచ్చింది, చాలా బాగుందన్నమాట కరివేపాకు. మల్లి చెట్టు అయితే చాలా పైకి ఎక్కేసింది, పై వరకును. మిడిల్లో ఉంటారనమాట పద్మగారు వాళ్ళు. పై వరకు ఇల్లు పద్మగారు వాళ్ళదే. చూడండి చక్కగా కిందన్నీ మొక్కలు వేసుకున్నారు, చాలా బాగా వచ్చాయి అనమాట, హెల్దీగా వచ్చాయి ఫ్లవర్స్ అన్నీని. కిందన కార్ పార్కింగ్ ప్లస్ కింద పోర్షన్లు కూడా రెంట్కి ఇచ్చేసారు. ఇలా వెళ్తే పద్మగారు ఇంటి పోర్షన్కి పైకి వెళ్ళొచ్చు. పైనుంచి వచ్చిన తర్వాత ఎంట్రన్స్లో ఇలా కారిడార్స్ ఉంటుంది, చుట్టూ కారిడార్ ఇచ్చారనమాట. ఈ మధ్యలో ఒక గోడకి మంచి పెయింట్ వేసారు చూడండి. చుట్టూ మంచి ప్లేసు, వాతావరణం చాలా బాగుంది. ఇది రోడ్డు ప్రక్క మొత్తం చక్కగా గ్లాసు మంచి డిజైన్తో కట్టించారు, చాలా బాగున్నాయి. రైలింగ్ కూడా స్టీల్ వేయించారు. లోపల ఎంట్రన్స్లోకి వస్తే ఇక్కడ బుద్ధుడు బొమ్మ పెట్టారనమాట, చాలా బాగుంది చూడండి. బుద్ధుడు విగ్రహం పెట్టారు ఇక్కడ, చాలా బాగుంది కదా. నెక్స్ట్ పక్కనే దేవుడి గది ఉంటుందన్నమాట. చూడండి బుద్ధుడు విగ్రహం పక్కన అటు సైడ్కి కిచెన్ ఉంటుంది, ఇటు పక్క దేవుడి గది ఉంది చూడండి. పద్మగారు రోజు పూజ చేసుకుంటారు. తర్వాత నెక్స్ట్ ఇక్కడికి వస్తే ఇది ఉయ్యాలు చూడండి, టేకుతో చేయించారనమాట. చాలా స్ట్రాంగ్గా చాలా బాగున్నాయి అన్నమాట. ఈ టేకు కూడా చాలా దలసరిగా వేయించారు, వాళ్ళు ఓన్గా చేయించుకున్నారంట. చాలా బాగుంది చూడండి ఉయ్యాలైతే చాలా వెయిట్ ఉందన్నమాట. పైన చూడండి అలా ఒక్కులు పెట్టించి ఉయ్యాలు కట్టించుకున్నారు. నెక్స్ట్ ఈ చైర్ చూసారా రెండును, ఈ చైర్స్ అయితే చాలా బాగున్నాయి.
అవి కూడా చాలా కాస్టే చెప్పారు, 15,000 అంత అనుకుంటాను. చేయించినప్పుడు కొంచెం తక్కువే ఉన్నాయంట, ఇప్పుడైతే 20,000 15,000 అలా ఉన్నాయన్నమాట. ఒక్కొక్క చైరును చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి ఈ చైర్లు కూడాను, చాలా బాగుందన్నమాట. మా ఫ్రెండ్ విజయ్ గారు అందరికీ హాయ్ చెప్తున్నారు. హాయ్ విజయ్ గారు.
కళగారిని సబ్స్క్రైబ్ చేయండి.
Thank you so much Vijay గారు, అందరికీ సబ్స్క్రైబ్ చేయండి అని చెప్తున్నారు అనమాట. Thanks అండి. నెక్స్ట్ చూడండి, చైర్లు అయితే చాలా స్ట్రాంగ్గా ఉన్నాయన్నమాట. ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నారనమాట. చాలా బాగున్నాయి చైర్స్. విజయ్ గారు చూడండి కూర్చుని చూపిస్తారు, భలే ఉంటుందన్నమాట. అది మనం చక్కగా ఊగినట్టు. అన్నయ్య గారికి పద్మ గారికి 2 చైర్లు చేయించుకున్నారు, చాలా బాగున్నాయి. చూడండి ఎంత బాగుందో. విజయ్ గారు చక్కగా ఊగుతున్నారు దాంట్లో కూర్చొని. మా steel plant ఫ్రెండ్స్ అన్నమాట వీళ్ళందరూ. మేమందరము ప్రతి నెల కలుస్తూ ఉంటాము, కిట్టి పార్టీస్ ఉంటాయన్నమాట. కలిసి అలా లంచ్ పెట్టుకుంటూ ఉంటామన్నమాట. చూడండి చాలా బాగున్నాయి కదా, అన్నీ టేక్తోనే చేయించారు. చెక్క కొనేసి చేయించుకున్నారనమాట. చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి చైర్స్ కానీ, ఉయ్యాలు కానీ, మంచాలు కానీ, dining table కానీ. ఈ dining table చూడండి, నేను దీనివల్లే వీడియో తీసాను మెయిన్. ఈ dining table డిజైన్ చూడండి, కింద ఆ మెటీరియల్ ఏంటో నాకు ఐడియా లేదు. కిందన మెటీరియల్ వేసి అదేంటంటే డిజైన్ చెక్కారనమాట. డిజైన్ చెక్కేసి పట్టుకొచ్చి దీనికి అమర్చారట. దానిపైనేమో గ్లాస్ వేశారు, చాలా థిక్గా ఉందన్నమాట. థిక్నెస్ ఎక్కువ ఉంది గ్లాసు, చాలా బాగుంది క్వాలిటీ అయితేని. కనమదంతా టేకే వేశారు, గ్లాస్ ఒకటి ఈ షీట్ ఒకటి వేసి ఆ కటింగ్స్ వల్ల మంచి లుక్ వచ్చింది చూడండి, చాలా బాగుంది. చూడండి ఎంత చక్కగా కనిపిస్తుందో dining table. ఈ వెనకాల ఇవన్నీ టేక్ అనమాట. వెనకాల చైర్స్ అయితే చాలా వెయిట్ ఉన్నాయి. అన్నీ ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నారు కదా, చాలా క్వాలిటీ ఉన్నాయన్నమాట. ఇది చేయించి కూడా చాలా సంవత్సరాలు అయిపోయిందంట, ఒక 10 ఇయర్స్ దగ్గరగా పైనే అవుతుందట. చూడండి ఎంత స్ట్రాంగ్గా అప్పుడే అంత మోడల్గా ఉంది కదా, చాలా బాగుంది dining table అయితే. నేను మెయిన్ ఈ dining table కోసమే తీసానని చెప్పాను కదా, చాలా లుక్ ఉందన్నమాట dining table. 70,000 అయిందంట అప్పట్లోనే అది. నెక్స్ట్ ఇటు పక్క డోర్లు చూడండి, అన్నీ టేకే అనమాట. డోర్స్ కూడా అన్నీ టేక్ పెట్టించుకున్నారు. చూడండి ఎంత మంచి డిజైన్స్ పెట్టారు. టేకు ప్రతి గుమ్మానికి గ్రిల్స్ వేయించుకున్నారు, నెట్ పెట్టించుకుని. మా ఫ్రెండ్ మాధురి గారు హాయ్ చెప్తున్నారు అందరికీ. హాయ్ అండి, welcome welcome, రండి రండి.
ఇదొక బెడ్రూము. ఈ బెడ్రూమ్లో చూడండి పద్మ గారి రూమ్ అనమాట. ఈ బెడ్రూమ్లో బెడ్ చూసారా? ఇది పందిరి మంచం, చాలా బాగుంది పందిరి మంచం. నేను డైనింగ్ టేబుల్ పందిరి మంచం కోసం నేను ఈ వీడియో తీసాను అనమాట. చూసారా పందిరి మంచం ఎంత బాగుందో. నాలుగు వైపులు మంచి డిజైన్ పెట్టారు. పెద్ద పెద్ద కోడులు పెట్టి పైన కూడా చక్కగా డిజైన్ పెట్టించారు. చాలా స్ట్రాంగ్గా ఉంది బెడ్ అయితే. ఈ తల దగ్గర చూడండి మంచి డిజైన్ పెట్టించారు. చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయో నాలుగు ప్రక్కల కోడులు. బెడ్ దగ్గర చూసారా, తలదిండుల దగ్గర చాలా స్ట్రాంగ్ ఉందన్నమాట. అసలు ఆ డిజైన్ చెక్కడం అంటే అసలు చాలా గ్రేట్, చాలా బాగుంది. ఇప్పుడు మిషన్లు వచ్చేసాయి కదండి, మిషన్లతోనే అవుతున్నాయి. ఇదివరకు అయితే చేత్తోనే చెక్కేవారు ఈ డిజైన్ అంతా. ఇది కూడా కొన్ని చేత్తో వేసినట్టున్నారు. సపరేట్ ప్లేట్స్ వస్తాయి కదా, వంటిస్తుంటారనమాట ఈ డిజైన్కి. ఫస్ట్ ప్లెయిన్గా బెడ్ చేసేసి ఆ డిజైన్ అంటిస్తూ ఉంటారు. ఇదైతే చెక్కారు చూడండి, చాలా బాగుంది. టేకు మంచాలు చాలా స్ట్రాంగ్ ఉన్నాయి, చాలా స్ట్రాంగ్గా ఉంది కదా. ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నారు కదా, చాలా కాస్ట్ అయిందంట. అప్పట్లో చాలా కాస్ట్ అయిందంట. ఇప్పుడైతే ఇంకా మనకి లక్షల్లోనే ఉంటుంది ఈ మంచం చేయించుకోవాలంటే. ఇది 5x6 bed అనమాట. చాలా బాగుంది. పైన కూడా చక్కగా మనకి పందిరికి చాలా స్ట్రాంగ్గా వేయించారు. ఆ కోళ్ళు కూడా చాలా బాగున్నాయి, అందంగా ఉందన్నమాట. బెడ్రూమ్ మంచి లుక్ వచ్చింది మంచం వల్ల. ఎక్కువ ఇలాంటి మంచాలు పూర్వకాలంలో ఉండేవి. అప్పుడు మా ఇంట్లో కూడా మా నాన్నమ్మకి ఒక పందిరి మంచం ఉండేదన్నమాట. ఇప్పుడు మళ్ళీ ఇది ట్రెండ్ అవుతుంది. చక్కగా అందరూ ఇప్పుడు ఈ మోడల్ చేయించుకుంటున్నారు. చాలా బాగుంది మంచం అయితే. బెడ్రూమ్లో నుంచి ఇలా హాల్లోకి వస్తే ఈ ప్రక్కన ఇంకా హాలు, టీవీ అన్నీ అనమాట. చూడండి ఇదంతా టీవీ స్టాండ్. ఇక్కడ మధ్యలో టీవీ, పైన చక్కగా మంచి మంచి డిజైన్స్తో గోడంతా మంచి లుక్ వచ్చింది. మంచి డిజైన్ వేయించారు. టీవీ ప్రక్కనే ఇంకొక బెడ్రూమ్ ఉంటుంది. చూద్దాం రండి ఆ బెడ్రూమ్ కూడా. ఇదొక బెడ్రూమ్ అనమాట. మొత్తం అన్నీ టేకే అని చెప్పాను కదా, టేక్తో చాలా మంచి డిజైన్స్తో చేయించారు. అన్నీ ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నాయి కదా, చాలా స్ట్రాంగ్గా ఉంది. చూడండి ఆ వెనకాల డిజైన్ చూడండి, ఆ డిజైన్ చూస్తేనే తెలిసిపోతుంది మనకి బెడ్లు ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయి అన్నది. సీలింగ్ చూడండి ఎంత మంచి లుక్ వచ్చిందో. సీలింగ్ అయితే ఏదో నత్తగుల్లలాగా భలే రౌండ్గా ఉందన్నమాట. చాలా బాగుంది సీలింగ్. చూసారు కోళ్ళు ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయో, చక్కగా భలే ఉన్నాయన్నమాట. మంచాలు అన్నీ ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నారు, అందుకే చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి.
ఇది సెకండ్ బెడ్రూమ్ అనమాట. రండి ఇంకొక రూమ్లోకి వెళ్దాము. 3 బెడ్రూమ్లు. ఇదొక బెడ్రూమ్ చూడండి. వెనకాల గోడకు మంచి డిజైన్ వేయించారు, మంచి సీలింగ్స్ వేయించారు అనమాట. చాలా బాగుంది కదా. ఫ్యాన్ కూడా మంచి కలర్ఫుల్గా వేయించారు. అందరము ఏసీ వేసుకుని రూమ్లో కూర్చున్నాం. భోజనాలు అయిపోయిన తర్వాత ఈ రూమ్లో ఏసీ వేసుకుని కూర్చున్నాం. అందరం చక్కగా జల్దీ ఫైవ్ ఆడుకుంటూ ఉంటాము. ప్రతి నెల ఇదే పని మాకు. మా ఫ్రెండ్స్ అందరూ మంచి సపోర్ట్ నాకు. మేమందరం vizag లోనే సెటిల్ అయిపోయాం, steel plant వాళ్ళందరం. ఓకే ఫ్రెండ్స్, పద్మ గారి ఇల్లు హోమ్ టూర్ ఎలాగుంది, డైనింగ్ టేబుల్, పందిరి మంచం చాలా బాగుంది కదా. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.